Hi friends, welcome to my channel Aashu baby twenty seven. ఈరోజు అయితే మేము వాల్యూ జోన్కి వచ్చినాం.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇలా వాల్యూ జోన్కి వెళ్ళాము.
ఎక్కు.
నేను ఒక్కదాన్నే ఎక్కినాను.
మస్తు భయం వేసినట్టుంది అశ్వినికి.
ఏ ఏం అంత భయం లేదు.
బాయ్.
నా తర్వాత మా మమ్మీ ఎక్కింది. ఫస్ట్ మా మా డాడీ నువ్వు ఎక్కిండ్రు.
సో వాల్యూ జోన్కి అయితే ఎంట్రీ అయిపోయాం.
ఎక్కు ఇట్రా.
చూడంగానే అన్నీ కొనబుద్ధి అయింది ఫ్రెండ్స్.
నీకు ఎందుకు కాదు ఫ్రెండ్స్, అన్ని కొనబుద్ధి అవుతుంది.
ఎక్కుపో మెల్లగా, స్లోలీ.
కానీ టాయ్స్ అయితే ఒకటే కొన్నా.
చిన్నుమా.
స్టేషనరీ అయితే చాలా కొన్నాను నేను. ఇప్పుడైతే పైకి వెళ్తున్నాం ఫస్ట్ ఫ్లోర్లకి. నా తర్వాత కార్ ఎక్కినాం మేమైతే. టూ రౌండ్స్ వేసిర్రు.
బైక్ టూ రౌండ్స్కి హండ్రెడ్ రూపీస్ అంట, హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేసినారు.
నాకైతే చాలా నచ్చింది ఫ్రెండ్స్, సూపర్ ఉంది. అందరూ అందరు నన్నే చూసిర్రు ఫ్రెండ్స్, మా తమ్ముని కూడా.
చాలా మంది ఎక్కిరు, అక్కడ వచ్చిన వాళ్ళందరూ ఎక్కినారు కదా.
కానీ ఒక్క సీట్లో ఒక్కొక్కలే అంట.
ఒక్కొక్కటే.
నువ్వు సెకండ్ రౌండ్ కూడా అయిపోయింది, దిగేసిర్రు.
బాయ్. రెండు.
సో అశ్విన్ సెకండ్ రౌండ్ అయిపోయింది, వచ్చేస్తుంది, పార్క్ చేసేస్తుంది బైక్. బైక్ కాదు కార్. ఏంటది కార్ కూడా జీపు.
బాయ్ బాయ్.
జీబు ఆడ ముంగట ఆపుతాం.
వస్తున్నా వాడు.
ఆడైతే త్రీ కార్స్ ఉన్నాయి.
సో మా షాపింగ్ అయితే అంతా అయిపోయింది, బిల్లింగ్ అయితే కట్టేస్తున్నాము.
అయినా షాపింగ్.
వన్ త్రీ సంచి.
సో అష్ అయితే ఫుల్ హ్యాపీలు ఉంది, అన్ని దానికి నచ్చిన అన్నీ కొనేసుకుంది.
నడు పోనీ నువ్వు.
సో వాళ్ళ పప్ప వస్తే వాళ్ళ పప్పని అస్సలు వదిలిపెట్టదు అషు, చూసిన అన్నీ కావాలంటది.
చాలా స్టేషనరీ అయితే కొన్నా నేను. అలా నాదే ఎక్కువ అయింది.
సో ఏమేమి కొన్నామో మేము ఇంటికి వెళ్ళినాక చూపిస్తాం, ఇదే వీడియోలో కంటిన్యూ అవుతుంది చూడండి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము వాల్యూ జోన్కి వెళ్ళొచ్చాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను
ఫస్ట్ అయితే ఇది ఇది ఇప్పుదా చిన్న ప్యాక్.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము ఏమేమి తెచ్చుకున్నామో దాని ప్రైస్తో పాటు అన్నీ చూపిస్తాము.
సో ప్రైస్ ఎందుకు మెన్షన్ చేస్తున్నామంటే మేము చాలా వీడియోస్లో చూసాం, ఖాళీ మన ప్రోడక్ట్ చూపిస్తారు కానీ దాని ప్రైస్ చెప్పరు.
ఇప్పుడు దీని లోపల ఏమేమి ఉన్నాయో నాకే తెలియదు.
సో ప్రైస్ కోసం ఎవరికైనా ఎగ్జైట్మెంట్ ఉంటుంది కాబట్టి మేము ప్రైస్ కూడా చెప్తున్నాం చూడండి.
ఇవి ఉన్నాయి.
పీసులు
నెక్స్ట్ మ్యాగీ ప్యాకెట్, ఒకటి ఆరెంజ్, ఒకటి ఎల్లో. నువాన్స్ కోసం షర్ట్ అండ్ ప్యాంట్. అయ్యో ప్యాంట్ పడిపోయింది friends, ash pant. Okay, next ఈ shirt, shirt pant same.
Okay,
అంటే నువాన్స్ త్రీ షర్ట్స్ కొన్నాం. ఒక డబుల్ బుక్ త్రీ వచ్చినాయి.
బుక్ సెట్.
బుక్ సెట్ ఒకటి, ఒకటి బస్సులు.
ఏంటది? బాసన్ల పీస్.
ఇది లీవ్స్.
ఇది లీవ్స్, బగారాకు.
ఇది ఫస్ట్ బ్యాగ్ కంప్లీట్ అయిపోయింది.
ఓకే, ఫస్ట్ బ్యాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్.
Second bag ఉంది.
Next second bag. అస్సలు వేస్తలేదు అది. ఓకే
ఇలా ఎన్ని ఉంటాయో ఏమో.
ఓకే,
ఇక ఫ్రెండ్స్ ఇటు సైడ్
అయిపోయాను.
సబ్బులు, బ్లూ సబ్బులు,
గ్రీన్ సబ్బులు, బ్లూ సబ్బులు.
ఇదిగో బ్లూ సబ్బులు, రెండు సంతూర్ సోప్స్,
ఓకే, ఇవి Mysore sandal soaps.
Dettol.
Okay, Dettol. Next
ఇది రెండు తీసుకుంటే ఒకటి ఫ్రీ వచ్చింది.
ఇవి two the buy two get one free.
ఒకటి ఫ్రీ రాలి. ఒక చిన్న ప్రాక్టీస్, ఒక పెద్ద ప్రాక్టీస్.
ఏంటిది ఇది?
చిన్న ప్రాక్టీస్, పెద్ద practice.
చిన్న బ్యాటరీ, పెద్ద battery,
Two oil bottles,
two oil bottles. So మేము వెళ్ళింది అయితే వాల్యూ జోన్.
ఒకటి ఒకటి
Nivea body lotion.
Nivea Bottle.
So ఇది buy one get one free. So మేమైతే ఒక్కటే తీసుకున్నాం. చూడండి రేట్ ఫైవ్ సిక్స్టీ ఫైవ్ ఉంటే హాఫ్ రేట్కి ఇచ్చిండు.
Two plates.
next Okay paste.
ఇది ఒకటి, ఇది బాక్స్లో
ఇది ఏంది? బాసాల పీస్.
ఇది లీవ్స్,
లీఫ్ కాదు, బగారాకు.
ఇది కట్టెలు,
కట్టెలంట. ఇది పట్ట. దీని ప్రైస్ ఎంత ఉంది? One sixty nine.
ఇదొకటి.
ఓకే, ఇది సాజీరా. ఇది కూడా వన్ నైంటీ ఎయిట్. ఇది లవంగాలు. సో ఇది కూడా అంతే ఉంది. ఎంత ఉందో ఇటు రేట్ లేదు,
ఇవి
అంతే నైంటీ త్రీ.
ఇవి set spoons.
Spoon sets అనమాట. ఇది చాలా బాగుంది, హెవీ క్వాలిటీ. సో మనకు ప్రైస్ వచ్చేసరికి
ఈ నేను కార్యమంటే ఓ
చూసారా, త్రీ నైంటీ నైన్. బాగుంది కానీ క్వాలిటీ.
అది ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టేషనరీ ఉపయోగపోతున్నా నేను.
ఓకే, స్టేషనరీ అంట, చూద్దాం.
అవు ఇప్పుడు ఇది ఒకటి మర్చిపోయిన ఫ్రెండ్స్.
ఇదేంటి ఫ్రెండ్స్? మిరియాల ప్యాకెట్.
ఫ్రెండ్స్ ఇదైతే టైం పాస్ కి కొనుక్కున్నా.
ఓకే ఫ్రెండ్స్, చూద్దాం ఎంత ఉంది ప్రైస్.
నెక్స్ట్
సో ఫోర్ నైంటీ నైన్ పెట్టి కొన్నది అషు.
ఇది పెన్సిల్ వాచ్కి,
పెన్సిల్ సెట్ ఒకటి,
ఇది ఎరేజర్ ఒకటి,
ఎరేజర్ సెట్ ఒకటి.
ఇవి నాకు ఒకటి.
అవి నీకు.
ఇది పెన్సిల్ సెట్,
ఏంటి ఇది? పెన్సిల్ సెట్ అంట.
టైమర్ కూడా ఉంది.
Two fifty five price.
ఇది eraser set,
Eraser set ఏం చేస్తావు అషు దీంతో? ఏమైనా ఇవన్నీ చైనీస్ అషు, మనం వాడద్దు. మనం మేడ్ ఇన్ ఇండియానే వాడాలి. Ninety rupees. ఇక ఇక్కడ చైనీస్ లాంగ్వేజ్ ఉంది.
ఒకటి. అవును, ఒకటి గమ్ బాటిల్.
ఒకటి గమ్ బాటిల్. ఓకే,
నెక్స్ట్ ఇది అమ్మో, ఇది బరువు లేపట్టారు ఎవరు
అవి బరువు లేవట్టవా? సో నువ్వు
తీసిన ఫ్రెండ్స్.
ఓకే కట్ చేసి.
మీరు రెడీగా ఉంటారా పెద్దదానికోసం?
ఓకే, అందులో అన్నీ తినే ఐటమ్సే.
చాక్లెట్,
ఇక్కడి ఇది చాకో బార్ అంట, Choco Bakes. So buy one get one free ఉంది ఇది. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ.
ఇంకోటి బిస్కెట్ ప్యాకెట్,
బిస్కెట్ ప్యాకెట్ ఎత్తేయకు, చూర చూర అయితే అన్నీ.
ఒకటి హార్లిక్స్,
అది హార్లిక్స్. నెక్స్ట్ సాల్ట్, సన్నుప్పు.
సన్నుప్పు, అమ్ము
బో ఏంటి అది? షుగర్.
ఇలా ఇది చక్కెర,
పక్కకు పెట్టు,
ఇవి పల్లీలు,
పక్కకు పెట్టేసి.
ఇవి నెలకాయ నెలకాయ,
ఏంది? <laughs> మినపప్పు పక్కకు పెట్టేసి.
ఇది అమ్మో ఇది కందిపప్పు,
ఇది కందిపప్పు పక్కకు పెట్టేసి. అన్నీ అవి టూ అండ్ హాఫ్ కేజీస్ ఉన్నాయి.
ఇవి అది చింతపండు, ఇది సన్నుప్పు, ఇది దొడ్డుప్పు.
చింతపండు.
నెక్స్ట్ మీరు చూస్తే అయితే షాక్ అవుతారు అట్లాంటి.
ఆగాగు, ఇది ఆఫ్.
ఫ్రెండ్స్ నెక్స్ట్ మీరు చూస్తే వా బాగుంది అనుకుంటారు. చూపించాలా? చూసారా ఎంత బాగుంది?
వా, ట్రాలీ బ్యాగ్.
కానీ జిబ్బు తీయనికి వస్తా రాదు, చూద్దాం. జిబ్బు వస్తలే ఫ్రెండ్స్, ఎందుకంటే లాక్ ఉంది మనకి. లాక్ వచ్చేసి జీరో జీరో జీరో.
అయ్యా, అందరు చెప్పేసిన అశ్విని లాక్.
అది స్పోర్ట్స్ కార్ ఫ్రంట్
మళ్ళీ ఓపెన్ చెయ్యి.
అరే పోలీస్ కారా? ఈ పోలీస్ కారా? నెక్స్ట్ చూడండి లోపల ఎట్లుందో.
ట్రాలీ బ్యాగ్ బాగుంది అశు.
ఇలా మంచిగా ఉంది సపోర్ట్కి. కానీ మంచిగా ఇట్లా జిప్ టైప్ పెట్టుకోవాలి. ఇక కింద పెట్టుకొని ఇక ఇట్లా జిప్.
సో కింద సామాన్ పెట్టుకొని జిప్ పెట్టుకోవాలి.
నెక్స్ట్
అక్కడ బట్టలు పెట్టుకొని అది లాక్ చేసేయాలి.
బట్టలు పడకుండా మళ్ళీ ఇక్కడ
నెక్స్ట్ క్లోజ్ చేసేయి, అదొక జిప్ ఎక్స్ట్రా.
ఎక్స్ట్రా.
నెక్స్ట్ అషు దీన్ని లాక్కొని పోతుంది అనమాట.
ఫ్రెండ్స్, ఇది
ఇక్కడ పేరు రాసుకొని కూడా మనకి నేమ్ ప్లేట్ వచ్చింది. చూపెట్టు నేమ్ ప్లేట్ వెనకాల బ్యాక్ సైడ్. సో ఇది ఇది దీంట్లో మనం నేమ్ రాసుకోవాలన్నమాట.
ఇక్కడ
ఆ, అక్కడ తీయి. అవ ఇట్లా అక్కడ మనం స్టిక్కర్ చేసుకోవాలి, పేరు రాసుకొని పెట్టేసేయి.
నెక్స్ట్ ఇక మనకి ఇట్లా పట్టుకోవచ్చు, ఇట్లా పట్టుకోవచ్చు
నెక్స్ట్ వావ్, బాగుంది నీ ట్రాలీ బ్యాగ్.
మంచిగా.
ఎంత దాని ప్రైస్ చెప్పు? Only triple nine.
Price five triple nine. ఇప్పుడు ఇవన్నీ సామాన్ ఇలా పెట్టేసుకుంటాం.
Bye bye.
Bye bye. Like, share, comment and subscribe. రెడీయా? ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.
Ashu baby ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye bye.